హలో అండి అందరికీ, welcome back to my channel Tulasi Jyothi one. అసలు మనం ఎన్నిసార్లు వెళ్ళినా తిరుపతి మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుందండి. నాకైతే అలానే అనిపిస్తుంది. ఎన్నిసార్లు వెళ్ళినా సరే స్వామిని మళ్ళీ మళ్ళీ చూడాలని అనిపిస్తుంది. కానీ స్వామి అనుగ్రహం మనకుంటే, స్వామి ఎప్పుడు మనకు పిలిస్తే అప్పుడైతే వెళ్తాము. నాకైతే చాలామంది అంటారు, మీరు నువ్వు చాలా అదృష్టవంతురాలు, ఎప్పుడు పడితే అప్పుడే తిరుపతికి వెళ్తుంటావని. ఎప్పుడు మేమే వెళ్తాము. ఈసారి అయితే మా తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారండి. అంటే మా తమ్ముడు మరదలు, మా చిన్నాన్న కొడుకు. వాళ్ళు యాక్చువల్లీ అరుణాచలం చూడాలి, అరుణాచలం మేము ఎప్పుడు వెళ్ళలేదు, మీరు వెళ్తే చెప్పండి అక్క అంటే మేము ఇలా వెళ్తున్నాము తిరుపతి, తిరుపతి నుండి అరుణాచలం వెళ్తామని చెప్పాము. సరే మాకన్నా ముందు వాళ్ళు ఒక రోజు ముందు అయితే తిరుపతికి వెళ్ళారు. ఎందుకంటే మాకు ముందు నుంచే దర్శనాలకు టికెట్లు అవి అయిపోయాయి, వాళ్ళకి అవ్వలేదు కదా ఎప్పటికవుతుందో ఏమో అని పా వెళ్ళారు. కానీ దర్శనం చేసుకొని ఇంకా అట్లే తిరుపతిలోనే ఉన్నారు, వాళ్ళకి ఏం తెలియక ఎక్కడికి వెళ్ళలేదు. వన్ డే అంతా అలానే వేస్ట్ చేశారు. మళ్ళీ మేము వెళ్ళిన తర్వాత మాతో పాటు దర్శనం అయిన తర్వాత వాళ్ళు మేము కలిసి ఇక కింద తిరుపతి, అక్కడ తిరుపతిలోన లోకల్ టెంపుల్స్ ఇవన్నీ అయితే తిరిగామండి. ఇది వెంగమాంబ అండి. అంటే నిత్య అన్నదానం అవుతుంది కదా తిరుపతిలోన, అది దాంట్లో అయితే మేము భోజనాలు అవి చేసాము, అన్నప్రసాదాలు అవి తిన్నాము. మీకు ఎట్లా షార్ట్ వీడియోలో అయితే నేను చూపించాను కదండి. ఇది వెంగమాంబ మొత్తం ఇట్లా బయట. అసలు తిరుపతి గురించి చెప్పాలి అంటే మనకి మాటలు రావండి, కానీ ఏదో నా ఛానల్లో ఇలా చెప్పాలని చెప్తున్నాను. ఇవైతే మా మరదలండి, అదే మా తమ్ముడు వాళ్ళ భార్య. అందరం కలిసి వెళ్తే ఆ సంతోషమే వేరండి. ఎక్కడికైనా మనం టూర్స్ కానీ ఎక్కడికి వెళ్ళినా ఫ్యామిలీతో వెళ్తే, అందరం కలిసి వెళ్తే ఆ ఆనందమే వేరు. అయితే ఈసారి చాలా మంచిగా అనిపించింది. ఇది వెంగమాంబలో అండి భోజనాలు చేస్తున్నాం కదా, ఇంకా ఆ హాలు అది అందరికీ చూపిద్దామనేసి. మీకు ఒక విషయం చెప్పాలండి. అంటే నేను రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి సేవకైతే వెళ్ళానండి. మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి మళ్ళీ ఎప్పుడు నాకు ఆ భాగ్యం కలిగిస్తారో. నాకైతే సేవకు వెళ్ళాలని ఉంది. ఏది ఏమైనా మనం సేవకు వెళ్ళిన తర్వాత ఒకరోజు అయితే స్వామివారి దగ్గర మనకి వేస్తారండి. అసలు ఈ జన్మకి చాలు అని అనిపిస్తుంది. నాకైతే అప్పుడు అలానే అనిపించింది. ఇంకా తిరుపతి అయితే ఇట్లా అయిపోయింది. తిరుపతి నుండి అరుణాచలం అయితే వచ్చేసామండి. నెక్స్ట్ డే ఇక అరుణాచలంలో దిగి బయటకైతే వెళ్తున్నాము, అంటే రూమ్ అది తీసుకోవడానికి. అరుణాచలం నేనైతే ఇది సెకండ్ టైం అండి. మా తమ్ముడు మా వారు మూడోసారి, మా చిన్న తమ్ముడు అయితే ఫస్ట్ టైము. పాపం వాళ్ళు అరుణాచలం కోసం అనేసి వచ్చారు. అసలు చాలా ఆనందంగా అనిపించిందండి అందరం కలిసి వెళ్తుంటే. ఇది వెళ్ళిన తర్వాత అక్కడ ఒక లాకర్ లాంటిది తీసుకున్నాం. అంటే రూమ్ ఏమీ తీసుకోలేదు మనకి, ఎందుకంటే మేము స్టే చేసేది ఎక్కువ లేదు, ఆ రోజే దిగి నెక్స్ట్ డే వెళ్ళిపోవాలి కదా, ఇంకెందుకు ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోదామని. ఇది అక్కడ మనకి ఆ రూమ్లో ఉన్న శివాలయం అండి. ఇలా శివుడు వినాయకుడు అన్నీ ఉన్నది. ఇక దండం పెట్టుకుని అది ఇదిగోండి అప్పర్ స్వామిగల్ అని ఉంది కదండి, అదేనండి లాకరు. టెంపుల్కి దగ్గరలోనే ఉంటుంది, నడిచి రావచ్చు. ఇది రాజగోపురం దగ్గరికి అయితే వచ్చాము ఈవినింగు. ఫస్ట్ అయితే మేము దర్శనానికి వెళ్ళిపోయామండి. ఎందుకంటే దర్శనం చేసుకున్న తర్వాత గిరి ప్రదక్షిణ చేస్తాము, మార్నింగే ట్రైన్ ఉందనేసి.
ఇక దర్శనం అయితే చాలా మంచిగా జరిగిందండి. ఇది దర్శనానికి లోపలికి వెళ్ళేటప్పుడు అలా ఇది అరుణాచలం లోపలేనండి అంతా. ఇక్కడ కోనేరు అది అలా తీసాను నేను నేను దర్శనంకి లోపలికి వెళ్ళేటప్పుడు. ఇక మనకి ఇక్కడైతే ఫోన్స్ అయితే ఎలా ఉన్నాయండి అరుణాచలంలో. ఇక లోపలికి వెళ్ళేటప్పుడు అంతా తీసాను. స్వామివారి దగ్గర తీయకుండా క్యూలో అట్లా తీసానండి ద దర్శనంలోకి వెళ్ళే మధ్యలోన. ఇదైతే అలా కొన్ని కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము, మనకు మెమొరబుల్గా ఉంటుంది కదా అనేసి. తర్వాత అయితే మనం ఈ గిరి ప్రదక్షిణకి అయితే మేము స్టార్ట్ అయ్యామండి ఇక అందరం కలిసి. కానీ ఈసారి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అయితే కొంచెం బాగా అంటే కాళ్ళు అవి నొప్పులుగా వచ్చినాయండి. ముందు చేసాం కానీ అంత ఏం అనిపించలేదు. మనం ఇలాగ గిరి ప్రదక్షిణ చేస్తుంటే మధ్య మధ్యలో మనకి మ్యాప్ లాగా రూట్ మ్యాప్లు ఉంటాయండి, మనకి అష్టలింగాలు వస్తాయి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు. అసలు మనమైతే వర్ణించలేమండి. ఫైనల్గా అయితే మనం మళ్ళీ కాణిపాకం అయితే వచ్చేసాము. నెక్స్ట్ డే మార్నింగే వచ్చాము. ఇక కాణిపాకం వచ్చి దర్శనం అది చేసుకున్నాము. చేసుకున్న తర్వాత అలా ఇక్కడ ఇక్కడ కూడా కొన్ని ఫిక్స్ దిగుదామనేసి అలా వచ్చాము. ఫైనల్గా అయితే మా జర్నీ అయితే ఇలా జరిగిందండి. మొత్తానికి ఏది ఏమైనా ఫ్యామిలీతో అందరం కలిసి కొన్ని ఫ్యామిలీలు కలిసి వెళ్ళాము వెళ్ళామనుకోండి మనకి చాలా ఆనందంగా ఉంటుంది. ఆ మెమరీయే వేరేనండి. వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్.